Friends, hello, welcome to our channel bezawadasumakka Shopping. ఈ రోజు మన షాపింగ్ నిర్మలా సిల్క్స్ కి వచ్చేసాం. ఇక్కడ వచ్చేసి పట్టు శారీ కలెక్షన్, ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ అయితే చూడబోతున్నాము. కంచి శారీస్, అలాగే కంచి పట్టు, ఇంకా వచ్చేసి ఫ్యాన్సీ పట్టు, జార్జెట్ పట్టు, ఈ మూడు శారీస్ ఈ రోజు హైలైట్ అన్నమాట. ఫస్ట్ వచ్చేసి మనం కంచి పట్టులో వీవింగ్ మిస్టేక్స్ అండి. చిన్న చిన్నవి ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు, బట్ చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఇది వచ్చేసి శారీ ఇలా ఉంటుంది అనమాట, టోటల్ లుక్. ఇది పళ్ళు అండి, మనకి ఇటు సైడ్ కనిపించేది పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా చూద్దాం. సెల్ఫ్ వీవింగ్ తో చిన్న బుటీస్ అయితే వస్తాయి అన్నమాట. చక్కగా బోర్డర్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి, మిస్టేక్ చెప్పాను కదా, ఇలా ఇలా రావచ్చు. ఎంత గ్రాండ్ లుక్ వస్తుందో. శారీ టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి శారీ టోటల్ లుక్ చూద్దాం ఒకసారి. ఇలా ఉంటుందండి టోటల్ లుక్. చాలా బాగుంది కదా, మంచి కలర్. అలాగే వీటిలో కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా ఉంటాయి. సో ఇది పళ్ళు అండి, పళ్ళు బ్లౌజ్ చూసాం. 2000 వరకు ఉన్న శారీస్ ఈ రోజు మనకి మంచి ఆఫర్ ప్రైస్, శ్రావణ మాసానికి సంబంధించి ఆఫర్ లో అయితే 999 కే ఇస్తున్నారండి. ఓన్లీ 999 రూపీస్. ఇవి వచ్చేసి ఫ్యాన్సీ పట్టు అన్నమాట. వీటిలో ఇది పళ్ళు, పళ్ళు ఇలా ఉంటుంది, విత్ స్టోన్ వర్క్ వస్తుంది పళ్ళులో కూడా ఇలా వస్తుంది అనమాట, విత్ టాజిల్స్. శారీ మొత్తం కూడా లహరియా ప్యాటర్న్ లో మనకి కాపర్ అండ్ సిల్వర్ వీవింగ్ తో అయితే వస్తుందండి. శారీ లుక్ చూడండి అసలు ఎంత బాగుందో. ఈ శారీ కూడా కొత్త మోడల్స్ అన్నమాట, కొత్త డిజైన్స్ అయితే వస్తున్నాయి. శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి, చాలా బాగుంది అసలు, మంచి కలర్. వీటిలో కూడా మనకి కలర్స్ డిజైన్స్ వస్తాయి. కలర్స్ అయితే వస్తాయి అనుకుంటా, చూద్దాం, నేను కూడా చూడలేదు, మీతో పాటు వెయిటింగ్ అన్నమాట. ఇలా ఉంటుంది బార్డర్ అయితే. అండ్ శారీ మంచి లుక్ అయితే వచ్చిందండి. పార్టీస్ కి అలాగే మ్యారేజ్ సీజన్ లో చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఇది బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది, ఇలా ఉంటుంది. ఇవి కూడా ఆఫర్ లోనే ఉన్నాయి. నెక్స్ట్ జార్జెట్ పట్టు, ఇది జార్జెట్ పట్టు అండి. బ్లౌజ్ వస్తుంది, pink and green colour combination. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ చూసాం కదా, పళ్ళు చూపించాను. శారీ మొత్తం టోటల్ లుక్ ఇలా ఉంటుంది చూడండి. ఇలా చాలా లైట్ వెయిట్ అండి, అసలు చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మంచి కలర్ కాంబినేషన్. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో వీటి ప్రైస్ ఎంత అనేది మనం వీడియోలో చూద్దాం. ఇంకేమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మన విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములు వారి గుడి అంటే మీరు ఎవరైనా చెప్తారండి. ఆల్రెడీ స్క్రీన్ మీద మీకు వీడియో మీకు చూపిస్తుందండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి. గుడివాడ వర్షంలో మన షాప్ అండి. మీరు ఏమైనా రాగంటే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో మంచి శ్రావణ మాసం ఫైనల్ ఆఫర్స్ మంచి మంచి వచ్చినాయండి. దాంట్లో మాకు ఇవాళ స్పెషల్ ఆఫర్ ఏమంటే కంచి పట్టా శారీస్ లో లైట్ నేత కలువు, అంటే చాలా లైట్ మైనర్, అసలు మీకు కనపడవు అలాంటి మిస్టేక్స్ ఐటమ్స్ అనేది 2500 కేవలం 999 కి ఇస్తున్నాం మేడం.
ఓకే,
సో ఒకసారి have look madam, ఒకసారి చూపిస్తాను.
ఇప్పుడు మైనర్ మిస్టేక్ సరే చూద్దాం.
హ్మ్.
ఇది చూడండి, ఆల్రెడీ చాలా మైనర్, ఓన్లీ ఒక నేత 4 దారాలు ఎక్కువ వేశాడు.
అవును. ఆ! పైకొచ్చాయి అంతే.
అలాంటి శారీస్ మనకి చాలా మైనర్, మనకి చాలా తక్కువ రేట్లు వచ్చినాయండి.
హ్మ్.
999 అంటే సూపర్ అండి అసలు.
అవును. కలర్ కూడా చాలా బాగుంది. మంచి గోల్డ్ కలర్ వచ్చింది.
దయచేసి చెప్తా అండి, ఈ ఆఫర్ ఓన్లీ 3 డేస్ అండి.
మెరూన్.
3 డేస్ తర్వాత నేను ఈ ఐటమ్ అనేది ఈ ఆఫర్ రావండి, స్టాక్ కూడా ఉండదండి, ముందే చెప్తానండి.
3 డేస్ ఉంది. ఓకే. హ్మ్.
రేట్స్ కూడా ఇవి మారిపోతాయి అనమాట.
ఓకే.
ఈ శారీ మొత్తం వచ్చి ఇది లైట్ గా కచ్చింగ్ పాయింట్ అండి చూడండి.
హ్మ్. ఓకే.
సో ఇవన్నీ మన దగ్గర ఇప్పుడు రెడీగా ఒక 150 200 డిజైన్స్ ఉన్నాయండి.
హుహు.
బట్ ప్రతి శారీ వేరే వేరే డిజైన్స్ వస్తాయి, కలర్ కూడా వస్తే వస్తాయి, లేకపోతే రావు. ఇప్పుడు ఈ శారీ మాత్రం కలర్ వచ్చిందండి.
హ్మ్. ఓహో! దీనిలోనే ఇదొక కలరు. నెక్స్ట్ ఇదొక డిజైను.
ఇది వచ్చి కాపర్ వచ్చిందండి, చాలా బాగుందండి. ఇది మాత్రం సూపర్ ఎక్సలెంట్ గా ఉంది.
అవును.
సో ఇవన్నీ చాలా మైనర్, అసలు మీకు కనపడు అలాంటి మిస్టేక్ ఐటమ్ అండి.
హ్మ్. ఓకే.
ఇది ఏంటంటే ఆఫర్లు వచ్చింది.
హుహు.
ఇప్పుడు మన సూక్ష్మ రూపంలో చాలా తక్కువ సారీ వస్తున్నాయండి.
అవును.
బట్ ఈసారి మాత్రం మంచి లక్కీగా వచ్చింది అనమాట, మంచి ఆఫర్లో.
ఓకే.
మా వీడియో అనేది 9:04 వస్తుందండి. సో ఆన్లైన్ వాళ్ళు ఒక గంటల ముందు నాకు రెస్పాన్స్ ఇస్తే మీకు ఈ సరుకు మాత్రం అందుబాటులో వచ్చేస్తుందండి.
ఓకే.
తర్వాత మాత్రం ఈ ఐటమ్ షాప్ లో ఒకసారి కస్టమర్ వచ్చాక మేము ఆన్లైన్ కూడా చేయలేకపోతున్నామండి. చూడండి, ఇలా కలర్స్ చూపెట్టేస్తానండి డైరెక్ట్ గా,
హ్మ్. హ్మ్.
ఎందుకంటే స్టాక్ అనేది ఈసారి బాగా సూపర్ గా వచ్చిందండి.
ఓకే.
ఆఫర్ శారీస్ అండి, హెవీ ఆఫర్స్.
హ్మ్. చాలా బాగుంది.
అసలు మీకు డ్యామేజ్ అనేది ఏమి రావండి.
మంచి కలర్స్ అండి.
మీరు చక్కగా అమ్మవారు పెట్టేటప్పుడు చాలా మంది అంటే డ్యామేజ్ ఇలా మా అమ్మవారికి పెట్టండి, కానీ ఇది డ్యామేజ్ కాదండి.
హ్మ్. హ్మ్. అవును.
ఓన్లీ 4 దారాలు ఎక్కువ ఎక్కినాయి దాని మీద, నేత మీద.
అవును. హ్మ్.
చూడండి, ఎక్కడ అసలు ఫుల్ గ్యారంటీ అండి. డ్యామేజ్ అంటే మా గ్యారంటీ అనమాట.
ఓకే.
ఏమైనా వచ్చినా మేము రిటర్న్ తీసుకోవడానికి సిద్ధంగా, జస్ట్ 4 పోగులు ఎక్కువ వస్తాయి అనమాట.
హ్మ్.
కానీ ఏదైనా బెజ్జం కానీ చేయడం కానీ అలాంటి ఏమి ఉండదు మేడం గారు.
ఓకే.
అసలు ఒక్కటి మించిన ఒక్కటి శారీస్ అండి.
బాగున్నాయండి. చాలా బాగున్నాయి.
ఇది చూడండి, లేటెస్ట్ కలర్ అండి, అసలు హైలైట్ పీస్ అండి ఇది.
వైలెట్. అవును. ఓకే.
ఇలా అంటే మీరు ఇంకా కలర్ ఐడెంటిఫికేషన్ బాగుంటుంది అనిపిస్తుంది.
హ్మ్.
సో ఇలానే పెడతాను.
ఓకే.
ఒక 150 డిజైన్స్ వచ్చినాయండి రెడీగా, వేడి వేడిగా వచ్చినాయి, మంచి స్టాక్.
హుహు. <laughs> అది.
ఇది చూడండి, ఇలా పెడతాం.
హ్మ్.
ఇంగ్లీష్ కలర్
బాగుంది. ఓకే.
కూడా వాపర్ వీరకు.
హ్మ్.
సో చూసారు, ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టుకోండి.
ఓకే.
కొన్ని శారీస్ వీటిలో ఇంకా పెట్టేస్తాను, మీరు స్క్రీన్ షాట్ పెట్టుకుంటే
హ్మ్.
ఇంకో లైట్ చార్ట్ చాలా బాగుందండి ఇది కూడా.
Pink, light green,
ఇవన్నీ సూక్ష్మ రూపాలండి.
లైట్ వైలెట్, ఇది ఒక షేడ్.
మించిన ఒకటి వస్తున్నాయండి అసలు మీకు.
ఓకే.
ఇప్పుడు ఒక లిమిటెడ్ గా ఒక 50 డిజైన్స్ చూపించడానికి కోరిక ఉంది.
ఓకే.
షాప్ లో వస్తే 250 డిజైన్స్ ఉన్నాయి ఇప్పుడు కొత్త స్టాక్ ఇది.
ఓకే. చాలా కలర్స్, చాలా డిజైన్స్ ఉన్నాయండి.
ఇది కూడా చాలా హైలైట్ అండి అసలు, Super highlight light chart.
అవును.
చూడండి ఇప్పుడు ప్రజెంట్ ఇవే చూపించగలుగుతున్నాను.
ఓకే.
ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 999. ఇది కూడా చాలా బాగుందండి అసలు, వైలెట్ కలర్. ఇది మాకు చాలా హైలైట్ అండి అసలు, సూపర్ హైలైట్ పీస్. సో ఇవన్నీ ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం 999.
Okay.
Only 3 days offer అండి ఇవి. నెక్స్ట్ బ్యూటిఫుల్ ఐటమ్ వచ్చి జార్జెట్ పట్టు అండి. ఈ వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్స్ అండి ఇవన్నీ.
ఓకే.
యాక్చువల్లీ ఇవన్నీ 2000 అబోవ్ రేంజ్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ ఏంటంటే ఈ శ్రావణ మాసానికి కేవలం 1250కి ఇస్తున్నాం మేడం.
1250 ఓన్లీ. ఓకే.
ఇప్పుడు దీనిలో స్పెషల్ అండి బ్లౌజ్ అనేది సూపర్ డిజైనర్ బ్లౌజ్ అండి. Have a close look madam,
Okay.
చాలా బాగుంటుంది. మొత్తం స్టోన్స్ వర్క్ తో అయింది మేడం. క్లాత్ అనేది చాలా ఎక్సలెంట్ అండి. అంటే చాలా లైట్ వెయిట్ ప్రిఫర్ చేస్తాను అందరూ. సో చూడండి ఒకసారి ఓపెన్ చేసి చూస్తే ఇంకా క్లారిటీగా ఉంటుంది అందరికి.
ఓకే. హ్యాండ్ కి ఫుల్ వర్క్ వచ్చేసింది. ఓ, ఇలా ఉంటుంది.
వీటిలో కలర్స్ కూడా వచ్చినాయి madam.
1250 sir?
1250 madam.
Okay.
Third dark colour చాలా బాగుందండి, ఎక్సలెంట్ కలర్స్ అండి ఇవన్నీ. ఇది వచ్చి న్యూ కలర్.
ఓకే.
వీటితో పాటు నేను ఇంకో కొత్త క్వాలిటీ కూడా చూపిస్తాను అండి. ఇది షనాయా సిల్క్ అని కొత్తగా వచ్చిందండి మార్కెట్ లో, లేటెస్ట్ అండి. ఇవి కూడా మగ్గం వర్క్ వచ్చిందండి. రేట్ కూడా సేమ్ ఇస్తున్నానండి,
సేమా?
1250.
ఓకే.
ఇవి కూడా చాలా లైట్ వెయిట్ అండి.
వీటిలో colours.
సో గ్రీన్ మాత్రం చాలా ఎక్సలెంట్ అండి.
Okay, 1250.
1250 madam.
Next collection sir.
ఇప్పుడు ఈ ఫంక్షన్ వేర్ ఐటమ్స్ అన్ని చూపిస్తాను మేడం.
ఓకే.
ఈ రోజు అనేది శ్రావణ శుక్రవారానికి స్పెషల్ హైలైట్స్ అండి. ఇవన్నీ చాలా మంచి మంచి ఐటమ్స్ చూపిస్తాను మేడం, టోటల్ గా కంప్లీట్ గా.
ఓకే, బోర్డర్ అంతా కూడా మనకి సిల్వర్ వీవింగ్.
సిల్వర్ వీవింగ్ అండి. శారీ వర్క్ అనేది సూపర్ గా ఉంటుందండి, అసలు ఎక్సలెంట్ గా ఉంటుంది. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో మొత్తం ఇలా వేరింగ్ లో చాలా బాగుంటుందండి.
ఓకే.
ఇవి వచ్చి బెల్ట్ వచ్చింది మేడం, వీటికి
ఆహా.
ఇలా బెల్ట్ వస్తుంది మేడం.
ఓకే.
బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వచ్చింది మేడం.
ఓకే, ఇది బ్లౌజ్.
స్పెషల్ ఐటమ్స్ అండి ఇవన్నీ. వీటిలో కలర్స్ కూడా వచ్చినాయి మేడం.
Okay.
ఇవన్నీ 1850, 2000 ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. బట్ మనం స్పెషల్ రేట్ ఇస్తాం మన నిర్మలా సిల్క్స్ లో. ఏ సైజ్ తీసుకోండి madam, only 1250 madam.
Okay, only 1250 rupees. వీటిలో కలర్స్ అండి. హిప్ belt కూడా వస్తుంది.
Yes madam, hip belt వస్తుంది మేడం.
బ్లౌజ్ కి ఫుల్ వర్క్ ఉంటుంది.
ఇప్పుడు ఇంకో స్పెషల్ ఐటమ్ చూపిస్తానండి. ఇది జిమ్మి చూ అండి.
ఆహా.
రేంజ్ సేమే, బట్ ఫ్యాబ్రిక్ మారింది ఇప్పుడు.
ఓకే.
ఇది Jimmy Choo fabric madam.
Okay.
So మనకి ఏమైనా కావాలో ఆ ఫ్యాబ్రిక్ మీద ఇవ్వగలుగుతానండి. ఇవి మీకు జిమ్మి చూలో కావాలంటే లైట్ చార్ట్ ఇది, ఇదేమో డార్క్ చార్ట్.
వీటిలో కలర్స్. ఓకే.
సో కొద్దిగా కలర్ వేరియేషన్స్ లో ఈ ఐటమ్ చూపిస్తాను. చాలా బాగుంటాయండి ఇవన్నీ వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్స్ అన్ని.
ఓకే, కలర్ బాగుంది.
ఒకవేళ పెళ్లి కూతురు అలాంటి శారీస్ అంటే ఇలా బాగుంటాయండి, డిఫరెంట్ గా కనిపిస్తాయి. హోల్సేల్ చెక్క 2000 అంటే ఈజీగా అమ్మొచ్చండి. ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగున్నాయి దానివల్ల.
ఓకే, వీటిలో కలర్స్ ఇవి. ఏ సారీ అయినా 1250.
1250 madam.
Next collection sir.
Next beautiful designer sari అండి, లెహరియా శారీ అండి. ఇప్పుడు ఈ మార్కెట్ లో ఈ లేటెస్ట్ గా వచ్చిందండి ఫ్యాబ్రిక్, కొత్త ఫ్యాబ్రిక్ అండి.
ఓకే.
ఇవన్నీ ఫ్యాన్సీగా ఉంటాయి. ఈ శ్రావణ మాసంకి డిఫరెంట్ కావాలంటే లెహరియా శారీస్ అండి.
ఓహో, బాగుంది.
వీటికి డిజైనర్ బ్లౌజ్ అండి. ఇవన్నీ మీకు వీవింగ్స్ ఐటమ్ అండి.
ఓకే,
ఇది నేత అండి, మీరు ప్రింట్ కాదండి చూడండి.
అవును, నేత వస్తుంది.
ఇవన్నీ 650, 750 ఆ రేంజ్ ఐటమ్స్ అండి. ఇప్పుడు ఇవి కూడా శ్రావణ శుక్రవారం స్పెషల్ రేట్స్ ఇస్తామండి.
ఓకే, ఎంత సార్?
ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 450 మేడం, ఓన్లీ 450.
450 ఓన్లీ. బాగుంది.
ఇవన్నీ కలర్స్ అండి, 6 కలర్స్ అండి, బ్యూటిఫుల్ కలర్స్. ఏమైనా తీసుకుని 450 అండి. Single sari.
Next collection sir.
Next beautiful sari అండి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ డిజిటల్ శారీలో న్యూ కలెక్షన్ అండి ఇది.
ఓకే.
సో చూద్దాం, ఇది కూడా స్పెషల్ శారీ ఉందండి. ఇదిగోండి ఈ పళ్ళు అండి.
పళ్ళు.
ఇవి ఫ్యాన్సీగా ఉంటాయండి, సిల్క్ చీరలు అండి, లైట్ వెయిట్ అండి.
అవును.
డిఫరెంట్ గా మనకి కనపడే డిజిటల్ శారీస్ అండి. సిల్వర్ జరీ లాగా ఉన్నాయండి ఇవి.
ఓకే, మొత్తం చెక్స్ డిజైన్ వచ్చింది.
చెక్స్ డిజైన్ వచ్చిందండి. బార్డర్ కూడా బాగుంది.
సాటిన్ వచ్చింది, సాటిన్ టైప్ లో ఉంది.
ఇవన్నీ 1000 పైన రేంజ్ అండి. ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమ్స్ అండి. బట్ ఇవి కూడా మనం స్పెషల్ రేంజ్ ఇస్తాండి. బ్లౌజ్ అండి.
ఎంత సార్ ఇప్పుడు?
ఏ సైజ్ తీసుకుంటే ఓన్లీ 695 ఇస్తాం మేడం.
695 ఓన్లీ.
695. వీటిలో కలర్స్ ఇలా వస్తాయి మేడం.
ఓకే. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి.
అసలు ఓపెన్ చేసి చూస్తే అసలు ఇంకా బాగుంటాయండి.
ఓకే.
ఇవన్నీ శారీ డిజైన్స్ అండి.
695 ఉంది.
695 ఉంది.
Next collection sir.
ఇది కూడా వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ అండి. చాలా బ్యూటిఫుల్ అండి, అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ శారీస్. ఇది వచ్చి పళ్ళు మేడం, have close work వస్తుంది మేడం.
ఓకే.
ఇవి లైట్ వెయిట్ పట్టు అండి.
ఓకే.
అంటే కొందరు బరువు లేకుండా అడుగుతారు బాగా, పెళ్లి కూతురు అలాంటి వాళ్ళకి బ్రైడల్ వేర్గా బాగుంటాయండి. ఇవన్నీ 2500 నుంచి 3000 ఆ రేంజ్ కలెక్షన్స్ ఐటమ్ అండి.
Okay.
But Nirmala silk completely wholesale shop అండి. అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే స్పెషల్ రేట్స్ ఏంటంటే ఏ సైజ్ తీసుకోండి ఓన్లీ 1350 మేడం.
Okay. 1350 ఓన్లీ.
ఇది బ్లౌజ్ మంచి ప్యూర్ రా సిల్క్ క్వాలిటీ కాదండి, మంచి క్వాలిటీ అండి ఇది.
ఓకే.
వీటిలో కలర్స్ ఇద్దాం, డిజైన్స్ కూడా మారుతాయి మేడం.
ఓకే.
ఇది చూడండి డిజైన్ ఒకసారి, ఇది చాలా బాగుంటాయి కలర్స్ డిజైన్స్.
ఇది ఒక డిజైన్ వస్తుంది, కాపర్ వీవింగ్ అండి ఇది అయితే.
ఇది ఓపెన్ శారీలో కలర్స్ అండి.
నెక్స్ట్ ఓకే, వీటిలో కలర్స్ ఇవి. ఇది ఒక design.
Total function wear item అండి ఇవన్నీ.
ఓకే.
యాక్చువల్లీ ఏ శారీని ఓపెన్ చేస్తే దీని అందం బాగా లుకింగ్ వస్తుందండి.
అవును. ఓకే. ఓకే, శారీస్ అన్ని మంచి షైనింగ్ ఉన్నాయండి. ఓపెన్ చేస్తే మంచి లుక్ అయితే వస్తాయి. ఓకే. గ్రీన్.
ఇది ఒకసారి ఈ శారీ ఓపెన్ చేసి చూద్దాం మేడం, చాలా బాగా కనిపిస్తుంది. ఫోల్డింగ్ వలన మనకి క్లియర్ గా అర్థం అవ్వట్లేదేమో, సో ఒక్కసారి ఇది కూడా ఓపెన్ చేస్తాం, నో ప్రాబ్లం కస్టమర్ కోసం.
అవును, తెలియట్లేదు. అవును. ఓకే.
చూడండి ఎంత బాగుంది అసలు, మీకు కంచి పట్టు లుకింగ్ ఇస్తుందండి హైలైట్ గా, కేవలం 1350లో.
అవును, 1350 only. Okay. Next collection sir.
ఇది నెక్స్ట్ బ్యూటిఫుల్ బాందిని శారీ అండి. ఇది
ఓకే.
శారీ అనేది చాలా ఎక్సలెంట్ ఇది కూడా. వీటికేమో డిజైన్ బ్లౌజ్ ఇస్తాడు మేడం.
ఓకే, డిజైన్ బాగుంది.
ఇవన్నీ 650 750 ఆ రేంజ్ ఐటమ్స్ అండి ఇవన్నీ.
ఓకే.
ఇప్పుడు మనం ఇది కూడా మంచి రేట్ ఇస్తాం మేడం. ఏ సైజ్ తీసుకోండి ఓన్లీ 465,
ఓకే, 465, 465.
465.
వీటిలో కలర్స్ ఇవి.
6 beautiful colours madam.
Okay. Next collection అండి.
ఇవన్నీ డిజైనర్ మణిపూరి పట్టు అండి. ఇవన్నీ మీకు మార్కెట్ లో 700-800 పైన ఉంటాయండి, తక్కువ మాత్రం అస్సలు ఉండదు, గ్యారంటీగా చెప్తానండి.
ఓకే.
ఇవన్నీ సింగిల్ సింగిల్ శారీస్ ఆఫర్లు వచ్చినాయి మేడం.
ఓకే.
మనం ఇచ్చే ఛాలెంజింగ్ రేట్ అండి ఓన్లీ 450 రూపాయలు మేడం, ఓన్లీ 450.
450.
వీటిలో డిజైన్స్ కలర్స్ చాలా వస్తాయి.
ఓకే.
ఇది వచ్చి సిల్వర్ డిజైన్ వచ్చిందండి. ఇప్పుడు ఈ శారీలో 3 కలర్స్ వచ్చిందండి పీకాక్ లో, సెకండ్ థర్డ్ కలర్.
ఓకే.
వీటిలో ఇంకా డిజైన్స్ కూడా వస్తాయి మేడం. ఇది సిల్వర్ వచ్చింది, అలానే గ్యాప్ బార్డర్ కూడా వచ్చింది మేడం, చాలా బాగున్నాయి.
ఓకే.
450 అండి, వండర్ఫుల్ ఐటమ్ అండి అసలు ఇది.
బాగున్నాయండి. ఓకే.
చూడండి ఎంత బాగున్నాయి అసలు. అసలు ఏ శారీని ఓపెన్ చేయండి, ఈ శారీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం మేడం.
ఓకే.
అసలు మీకు ఈ శ్రావణ మాసంకి అమ్మవారికి పెట్టడానికి ఇది బాగా సూపర్ హైలైట్ అండి. బిగ్ బార్డర్ లో చూడండి ఎంత బాగుందో.
Okay. Green and pink colour అండి, చాలా బాగుంది. వీవింగ్ డిజైన్ మొత్తం అంతా కూడా జకార్డ్ వచ్చింది బ్లౌజ్.
బ్లౌజ్ చూడండి ఎంత అద్భుతంగా ఇచ్చారండి.
ఓకే.
450 అంటే సూపర్ రేట్ అండి. ఒకేలా ఎవరైనా 10 శారీస్ 5 శారీస్ ఎక్కువ తీసుకుంటే మాత్రం రేట్ ఇంకా తగ్గుతాయండి.
ఓకే. సింగిల్ అయితే 450.
450 అండి.
ఓకే. ఇంకా డిజైన్స్ ఉన్నాయా సార్ వీటిలో? ఇవేనా?
లేదు మేడం, ఈ టోటల్గా ఇవి వస్తాయి మేడం టోటల్.
ఇవే శారీస్. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది మంచి బ్రాండెడ్ కాటన్స్ అండి. ఇవన్నీ ఏంటంటే ప్యూర్ కాటన్ అండి, మిక్సింగ్ కాదండి.
ఓకే.
యాక్చువల్లీ ఇవన్నీ 395, 400 ఆ రేంజ్ ఐటమ్స్ అండి. బట్ మనం ఇప్పుడు రీసేల్ లో స్పెషల్ రేట్స్ ఇస్తామండి.
ఓకే.
900కి 3 అండి. ఇవన్నీ అంటే విత్ బ్లౌజ్ అండి.
900కి 3. ఓకే. వీటిలో కలర్స్ డిజైన్స్ అండి. ఇవి కాటన్ శారీస్. బ్లౌజ్ ఉంటుందా sir?
మినిమం 3 శారీస్ తీసుకోవాలి. బ్లౌజ్ కంపల్సరీ వస్తుందండి.
Okay, with blouse 3 compulsory తీసుకోవాలా?
3 కంపల్సరీ అండి, సింగిల్ మాత్రం ఇవ్వండి.
ఓకే.
బాటిక్ టేస్ట్ కూడా ఇచ్చారండి దీంట్లో.
ఓకే.
మినిమం 3 అండి. షాప్ వచ్చిన ఒకటి ఇవ్వనండి, కంపల్సరీ 3 తీసుకోవాల్సిందే.
ఓకే. టోటల్ శారీస్ అండి ఇవన్నీ 900కి 3.
3.
Next collection sir.
ఇవి జిమిచూ శారీస్ అండి, చాలా బాగుంటాయండి ఇవన్నీ.
Okay. Work blouse.
ఇవన్నీ యాక్చువల్ ఫస్ట్ వచ్చింది 450, 500 ఆ రేంజ్ వచ్చిందండి. బట్ ఇప్పుడు <coughs> మనం హోల్సేల్ గా ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం 900కి 3 ఇస్తాం మేడం. 1000కి 3 మేడం. సారీ కలర్స్ ఇవేనా?
900, 1000కి 3. ఓకే. Next collection sir.
Last and final offer అండి. ఈ శారీస్ అనేది మాకు డైలీ వేర్ కి బాగా అడుగుతున్నారండి కస్టమర్స్. ఇవన్నీ మనం ప్రీవియస్ వీడియోలో 1000కి 6 పెట్టాము. ఇవన్నీ రీస్టాక్ అయిందండి మళ్ళీ.
ఓహో. ఓకే. ఇది భలే డిఫరెంట్ ఉంది.
ఈ హోల్సేల్ గా బాగా హెవీ సేల్ అండి. గుడి ప్రతిష్టకి దానికైనా బాగా సెట్ అవుతాయి అన్నమాట. డైలీ వేర్ కైనా మరి బాగుంటాయి.
ఓకే.
ఇవన్నీ 1000కి 6లో సూపర్ క్వాలిటీ చాలా బాగుంటాయండి ఇవన్నీ.
ఓకే. 1000కి 6.
1000కి 6. ఒకవేళ 10 10 20 సైజ్ చూసుకుని తీసుకుంటే ఇంకా తగ్గిద్ది మేడం. 20 శారీస్ ఇలా తీసుకుంటే 150 రూపాయలు పడింది.
150కి.
150కి ఇస్తాను.
ఓకే.
10 శారీస్ తీసుకునే వాళ్ళకి.
ఓకే.
6 మాత్రం తీసుకునే వాళ్ళకి 1000కి 6, సింగిల్ తీసుకునే వాళ్ళకి 200 అండి.
ఓకే. ఇవన్నీ టోటల్ శారీస్ అండి.
ఇచ్చండి మొత్తం కలర్స్.